ఓహ్! సూపర్. రైట్. అట్లాగే గురుగారు, అరే ఈ Gandam గడిస్తే చాలు అనుకుంటాం మనం. నిజంగా గండాలు గడుస్తాయా? లేదంటే గండాలను అనుభవించక తప్పదా?
ఇది ఇందాక మీకు అన్నానే, ఇప్పుడు జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలకి, దశలకి, అంతర్దశలకి కొంత ఇబ్బందికరమైన సందర్భం ఏర్పడుతుంది.
ఓకే.
అలాంటివి ఏర్పడినప్పుడు పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితే తచ్చాంతి రౌషధైర్ దానైర్ జపహోమార్చనాదిభిహి అన్నారు.
ఓకే.
గత జన్మలో ఎవరికైనా ఏదైనా పెట్టలేదనుకోండి మనం, ఈ జన్మలో అది తినే అధికారం మనకు ఉండదు.
ఓకే.
మనకి ఎంత డబ్బు ఉన్నా సరే.
ఓకే.
ఇప్పుడు మనం ఎంత డబ్బున్నా కొంతమంది తిండి సుఖంగా తినలేరు.
అంతేగా.
షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, అల్సర్లు ఉండొచ్చు, గ్యాస్ ఉండొచ్చు.
అవును.
కనీసం ఒక బజ్జీ వేసి తినలేరు. వాళ్ళకి ఎన్ని కోట్లున్నా. మరి ఎందుకు తినలేకపోతున్నారు? వాళ్ళకి డబ్బు ఉంది కదా. ఆ కర్మ శేషం మిగిలిపోతుంది.
ఓకే.
ఒక ముని ఉంటాడు. ఆయన యోగం చేత చాలా రకాలైనటువంటి జీవితాన్ని గడిపేసి ఓ శిష్యుడిని దగ్గర పెట్టుకుని, ఒరే నా కర్మశేషం మిగిలిపోయింది, ఈ జన్మలో గనక నేను శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే వచ్చే జన్మలో మళ్ళా నాకింత మైండ్, మెమరీ పవరు, ఇంత సాధన ఉంటుందో లేదో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్మశేషాన్ని నేను అనుభవించుకోవడానికి కాశీ వెళ్తాను, అక్కడ నాకు కుష్ఠరోగం వస్తుంది, కళ్ళు కనబడవు, నువ్వు నాకు సేవ చేస్తావా? ఆయన అలాగే ఉండి ఆ కర్మశేషాన్ని అనుభవించి శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక జన్మ లేకుండా చేసుకున్నాడు.
అబ్బా!
మరి ఇవన్నీ దేని నుండి వచ్చే? ఒక Gandam వచ్చింది, దాన్ని దాటాలి.
హ్మ్.
కొంత మన దైవబలం పనిచేస్తే దాటగలుగుతాం. కొన్ని కొన్నిసార్లు దాటలేకపోతాం. నాకు ఇప్పటికీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, సినిమా ప్రొడ్యూసర్ పాప, ఆయనకి చాలా చిన్న వయసు, ఆయనది మేషరాశి, చంద్రమహాదశలో శని అంతర్దశ నడుస్తూ ఉన్నప్పుడు షష్టాష్టకాలు తెల్లారితే మేము జపాలు చేద్దాం అనుకుంటే పాప ఆయన ఇదయ్యారు.
అయ్యో! ఎవరు సారు?
ఆయన తిమ్మరసు సినిమా ప్రొడ్యూసర్,
అచ్చచ్చ! ఓకే. ఆహాహా!
తిమ్మరసు అని ఆయన ఎవరిదో సినిమా, సత్యదేవ్ గారిది ఆయన ప్రొడ్యూసర్.
అచ్చచ్చ! ఆ! సత్యదేవ్ హీరోగా. అవును.
ఆయన పేరు మర్చిపోయారు, నాకు చాలా బాధపడ్డా.
రైట్. రైట్. ఓకే. ఓకే. హ్మ్.
అలా ఏంటంటే ఒక్కొక్కసారి Gandam తీవ్రంగా ఉంటుంది.
హ్మ్.
అలాగే మా ఆఫీస్లో చూస్తూ చూస్తుండగా ఒక ఆయన షష్టాష్టకాలు రావడం వల్ల, దశాంతర దశలు బాగా లేకపోవడం వల్ల ఆయన ఇంకో 2-3 రోజుల్లో ఇది చేసుకుందాం జపం అనుకుని పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు అలా ఇదయ్యడం నాకు అది బాధగా అనిపిస్తుంది.
హ్మ్. ఓకే. సో, గండాల్ని మనం తప్పించుకోలేం.
అది కర్మ అంతే.
కర్మ అనుభవించి తీరాల్సిందే.
ఒకవేళ మనం ఏదైనా ఏ జపమో, దానమో, హోమమో, లేకపోతే మనం ఇండివిజువల్గా చేసుకున్న సాధనం ఏదో ఒకటి ఉంటే దాన్ని దాటగలుగుతాం.
పరిహారం. కానీ దాటగలం.
భగవంతుడి దయ వల్ల. కాలు విరిగిపోయేది ఉంది, బెణికేలా చేయగలుగుతాడు శివుడు.
అచ్చా! అచ్చా! అచ్చా!
అలా.
ఓకే. ఓకే. అలాగే సార్, అరే వీడు ఒక నష్ట జాతకుడు రా అంటారు. ఎవరు ఈ బ్యాచ్ నష్ట జాతకులు అంటే?
ఒరిజినల్గా ఎవ్వరిది నష్టజాతకం కాదండి, ఎవ్వరిది కాదు.
ఆ! ఓకే.
ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి ఒక పర్పస్తోనే పుడతారు.
ఓకే.
వీడు దీనికి పనికిరాడు అని మనం అనుకోవచ్చు, కానీ వాడు ఇంకో దానికి పనికొస్తాడు.
హ్మ్. అవును.
అందుకనే మనం ముఖే ముఖే సరస్వతి.
బ్రహ్మాండంగా. ఓకే.
ఒకడు చేసిన పని నేను చేయలేను, ఈ 25 కేజీలు బియ్యం బస్తా నేను మొయ్యలేను, కానీ అలాంటివి కొన్ని 25 బస్తాలు నేను సంపాదించగలుగుతా.
అవును. యెస్. అవును.
అలా ఉంటుంది జీవితం.
ఓకే.
ఎవ్వడూ నష్టజాతకుడు కాదు.
హ్మ్.
కానీ జీవితం మనకి నచ్చినట్టు వెళ్ళకపోతే కొంతమంది అలా భావిస్తూ ఉంటారు, మన లైఫ్ ఏంటి ఇలా ఉంది, మనది ఇలా ఉండవలసిందేనా అని.
ఓకే. అవును. హ్మ్.
అది వాళ్ళ ప్రాస్పెక్టివ్ తప్పితే
హ్మ్. అంటే పుట్టుకతోనే అమ్మని మింగేసాడు, పుట్టుకతోనే నాన్నని మింగేసాడు.
అది వాళ్ళ కర్మ ఫలితాలే అవన్నీ.
వీడు నష్టజాతకురా. ఆ!
అదేం ఉండదండి. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో ఇప్పుడు కొంతమందికి కొన్ని కొన్ని దశలు అంతర్దశలు ఉంటాయి.
ఆ!
చంద్రాష్టమంచ ధరణీ సుత సప్తమంచ రాహోర్నవం చ గురు తృతీయే లగ్నశన్యోర్ లగ్నకేతు, ఇవన్నీ కూడా బాలారిష్టము అంటారు. శనేశ్వరుడు జన్మలగ్నంలో ఉండగా ఎవరైనా పుట్టారనుకోండి, వాడు అదృష్టార్థోరోగి మదనవసగోత్యంత మలిన శిశుత్వే పీడాత్వ సవితృసుత లగ్నే.
హ్మ్.
సవితృసుతుడు అంటే శనేశ్వరుడు.
ఓకే.
లగ్నంలో ఉంటే ఏంటి? అదృష్టార్థోరోగి, వాడికి అదృష్టం తక్కువ, డబ్బు తక్కువ, రోగి, వాడు నిత్యం రోగగ్రస్తుడు, అంటే ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది.
కరెక్ట్. ఆ!
అలా వాడి పుట్టడమే జాతకం అది. ఒక్కొక్కడు దాక్షిణ్య రూప ధనభోగ గుణైశ్వర్యరేణ చంద్రే కుళీర వృషభా జగతే విలగ్నే అంటాడు. ఒకడు ఉదారమైన స్వభావం కలిగి ఉన్నవాడు, దాక్షిణ్యం ఎక్కువగా ఉంటుంది, భోగవంతుడు, గుణవంతుడు, ఐశ్వర్యవంతుడు, రూపవంతుడు. మరి ఇవన్నీ ఎందుకు కలుగుతాయి? వాడి జాతకం.
ఓకే.
ఒక్కొక్కళ్ళకి భార్య వల్ల విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది.
అవును.
శాస్త్రాభ్యాసాసక్త చిత్తో వినీత కాంతావిత్త అత్యంత సంజాత సౌఖ్య మంత్రి మర్త్య కావ్యకర్త ప్రసూతౌ జాయాభావే దేవదేవాది దేవే. జాయాభావం అంటే సప్తమం, దేవదేవాది దేవుడు అంటే గురుడు. సప్తమంలో గురుడు ఉన్నవాడికి భార్య తరఫున ఆస్తి వస్తుంది.
హుహుహు.
ఇవన్నీ ప్రీడిఫైన్డ్.
అచ్చా!
మీరు hash include std.h coni.h ఇలా ప్రోగ్రామ్ రాస్తే మనకు అవుట్పుట్ వస్తుందో, ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉంటే ఈ ఫలితం వస్తుంది.
ఆ! అవును. అంతే.
ప్రీడిఫైన్డ్. మన జీవితం అంతా ఒక ప్రోగ్రాము.
హ్మ్.
దీంట్లో ఎర్రర్స్ వస్తాయి, compilation error, run time error.
<laughs> Okay.
దాన్ని మనం ఏం చేయాలి?
ఆ!
సరి చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మీకు కోడింగ్ తెలుసు అనుకోండి, ఒక కామా తప్పు పెడితే 140 ఎర్రర్లు చూపెడుతుంది, కామా పెడితే సాల్వ్ అయిపోతుంది.
ఓకే. అవును. అబ్బా! ఆ!
అలాగా మనం ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టాలి, అది సరిగ్గా తెలుసుకోవాలి.
ఓకే.
అదే జీవితం. జ్యోతిష్యం అంతా అదే చెప్పింది.
ఆ!
మేము పరిశీలన చేసేటప్పుడు ఎవరికైనా ఒకటే చెప్తాను. ఉదాహరణకు ఒకడున్నాడు, ఏమయ్యా నీకు రానున్న 2 సంవత్సరాలు అంటే నేను అమెరికా వెళ్ళాలి అని ఫోన్ చేస్తాడు.
ఆ!
వద్దు, అమెరికా వెళ్ళడం వల్ల నీకు ఒరిగేదేమి లేదు, నువ్వు ఇక్కడే ఉంటే నీకు చక్కగా వివాహం ఇవన్నీ అవుతాయని. ఇంకోటి దగ్గరికి వెళ్తాడు, అబ్బాయి నీకు అమెరికా వెళ్ళే యోగం ఉంది, నువ్వు 40,000 పెట్టుకుని ఈ హోమం చేస్తే వెళ్తావు.
అది.
చేశాడు. ఎవడైనా వెళ్తాడు. ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళాలని ప్రయత్నం చేస్తే వెళ్ళరు, ఎవడైనా వెళ్తాడు.
గట్టి ప్రయత్నం చేస్తే హ్యాపీగా ఎళ్ళిపోతాం. అవును.
వెళ్ళాడు. అక్కడ 2 ఏళ్ళు ఎంఎస్ చేసి ఇండియాకి వచ్చి నాకు ఫోన్ చేశాడు, మీరు చెప్పింది తప్పండి, నేను అమెరికా వెళ్ళాను, అరే నువ్వు వెళ్ళావు అమెరికా, వెళ్ళి ఎవడైనా అక్కడ చదువున్నవాడు అక్కడ ఉద్యోగం చేసి అక్కడ సెటిల్ అవుతాడు గానీ, మళ్ళీ ఇండియాకొచ్చి ఉద్యోగం ఎవడెతుక్కుంటాడు? అక్కడ నీకు చదువు వేస్ట్. ఇక్కడ ఉద్యోగం లేదు. ఈ 2 ఏళ్ళు టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్, డబ్బు వేస్ట్. నువ్వు సాధించిందేంటి వెళ్ళి? ఉత్త ఈగో సాటిస్ఫాక్షన్.
అది.
అలాంటివి మాకు ఎక్కువ తగులుతా ఉంటాయి.
అవునా? రైట్ గురుగారు, ఇంకొకటి, ఈ మధ్య కాలంలో మంచి ముహూర్తాలు చూసి సిజేరియన్లు చేపించేస్తున్నారు.
హ్మ్.
చేయించేసి పిల్లల్ని బయటికి తీసి వెంటనే అద్భుతమైన జ్యోతిష్యుడితో పెద్ద జ్యోతిష్యం వేసేసి స్టార్ట్ చేసేస్తున్నారు జీవితాన్ని. అసలు ఎప్పటి నుంచి చూడాలి ఒక మనిషి జీవిత జ్యోతిష్య?
లేదు. మీరు మంచి ప్రశ్న అడిగారు.
సార్.
ఎందుకంటే నాకు ఎక్స్‌పీరియన్స్ ఒక ఆమె నన్ను అడిగింది. ఏమండి మా ఇప్పుడు పుట్టబోయేవాళ్ళు అంటే మనకంటే జెండర్ తెలీదు.
అవును.
అమెరికాలో జెండర్ తెలిసిపోతుంది.
తెలిసిపోద్ది. అవును.
ఇప్పుడు ఫస్ట్ మాకు అబ్బాయి అండి. ఇప్పుడు అమ్మాయి పుడుతుంది. ఈ అమ్మాయి పలానా పొజిషన్‌లో ఉండాలి.
ఆ! అచ్చా!
<laughs> ఎలా ఉండాలి జాతకం?
ఓడి.
అంటే అలా ఎలా ఉంటుంది? పిల్లల్ని మీరు కనగలరు గానీ, వాళ్ళ జాతకాలు మీరు కనలేరు గదా! అదంతా కర్మ సంబంధమైన విషయం అంటే, అబ్బే! అలా కాదండి. ఇప్పుడు పలానా లగ్నంలో పుడితే ఇలా అవుతారంట కదా! పలానా టైంలో, పలానా నక్షత్రంలో పుడితే ఇలా అవుతారంట కదా!
హ్మ్. అవును.
మేము చేయించుకోగలం.
ఆ!
నేను చెప్పేవాడినమ్మా అసలది సాధ్యం కాదు.
ఆ!
నా వల్ల కాదు. ఇంకొకళ్ళని ఎవరినైనా అడగండి.
ఓకే.
అయితే సిజేరియన్ ఆపరేషన్స్ అనేటువంటివి మనం కొంచెం మంచి ముహూర్తం చూసి పెట్టుకోవచ్చు.
అచ్చా!
అంటే పాపం కొంచెం లేని వాళ్ళుంటారు.
అవును. అవును.
ఈ హాస్పిటల్ ఖర్చే భరించలేని వాళ్ళు. ఒక నక్షత్రం ఏదైనా శాంతి నక్షత్రం పడింది. విశాఖో, మూలో, జ్యేష్ఠో, రోహిణో పడిందనుకోండి. ఇప్పుడు దానికి శాంతి చేసుకోవాలి. అది ఖర్చు కదా! ఇప్పటికే వాడు ఖర్చులో ఉన్నాడు.
అవును.
అలాగే తల్లిదండ్రుల నక్షత్రాల్లో పుట్టిన, అమావాస్య, వర్జ్య దుర్ముహూర్తాల్లో పుట్టిన శాంతి చేసుకోవాలి. అది తప్పించడానికి కొన్ని మంచి ముహూర్తాలు చెప్తాం.
హ్మ్.
అది మనం చెయ్యొచ్చు.
అచ్చా!
తప్పితే ఇప్పుడు అంటే మొన్న కూడా పెట్టాను. పెట్టలేదని కాదులెండి. పెట్టాను. నేనే పెట్టాను చెప్తున్నాను కదా!
<laughs>
ఒక లగ్నానికి మరి ఏం చెప్తాం?
ఎట్లా పెట్టారు మరి మీరైనా? అంటే ప్రకృతిని ఎట్లా ఎదిరించారు మీరు?
ఎదిరించాం ఇందులో.
<laughs> ఆ!
ఎదిరించాం. పలానా రాబోయే దశలు మంచివై ఉంటాయమ్మా. పోనీ ఈ లగ్నంలో అంటే వాళ్ళు ఇంక నన్ను బతకనివ్వట్లేదు కదా!
అదేలెండి. ఆ!
ఇప్పుడు ఫోను చేసి ఏవండీ ఈ లగ్నంలో పుడితే ఈ పాజిటివ్, నెగెటివ్స్ అన్నీ చెప్తాం. వాడు దేనికి వాడికి ఇష్టమో దానికి వెళ్ళిపోతున్నారు. అంతే.
ఓకే.
రీసెంట్‌గానే 2 నెలల క్రితమే పెట్టాను.
<laughs> ఓకే.
అలా ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇది వచ్చింది కానీ ఇది అంత మంచి పద్ధతి కాదు.
కదా! ఆ!
కొంతలో కొంత మనం ఇప్పుడు కొంచెం పర్వాలేదులెండి.
హ్మ్.
అని చెప్తున్నాను కదా! వాళ్ళ జాతకాలను మనం కనలేము.
రైట్. కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళని మనం కనొచ్చు పిల్లల్ని.
ఆ!
అసలు సంతతే కలగడానికి ఇబ్బందిగా ఉంది కదా!
కరెక్ట్. అసలు సంతానలేమి అనేది ఎంత పెద్ద సమస్య అయిపోయింది.
నేను మీరు చెప్తే నమ్మరు. బుర్ర బద్దలు కొట్టుకున్నాను. ఒక గర్భిణీ స్త్రీకి గర్భస్రావం ఎందుకు కలుగుతుంది?
ఒక గర్భిణీ స్త్రీ 9 మాసాల్లో 9 గ్రహాలు ఆమె గర్భం మీద ఆధిపత్యాన్ని వహిస్తాయి.
ఓహ్!
ఎంతో రీసెర్చ్ చేశాను.
ఆ!
అఫ్కోర్స్ ఇది చాలామందికి తెలుసున్న విషయం అయి ఉండొచ్చు. కానీ ఒకటో నెలలో అబార్షను, ఏడో నెలలో ఎనిమిదో నెలలో ప్రీమెచ్యూర్ బేబీలు, ఏడో నెలలో అబార్షన్, ఆరో నెలలో బయటికి తీయడాలు, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి?
అవును. అవును. హ్మ్.
ఈ 9 నెలల పైన 9 రకాలైనటువంటి గ్రహాలు. ఉదాహరణకి మొట్టమొదటి మాసం శుక్రుడు ఆధిపత్యాన్ని వహిస్తారు.
ఓకే.
రెండో మాసం కుజగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తారు. మూడవది గురుడు. గురుడు యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకో గురుహు అన్నారు. ఆయనే సంతతి కారకుడు. గురుడు బాగా లేకపోతే వాడికి జాతకంలో వాడు గోల్డ్ పెట్టుకునే అధికారం ఉండదు.
ఓహో!
పుత్ర వస్త్ర అశ్వాధికారకో గురుహు, వాడికి బంగారం పడదు. వాడు ఎప్పుడు పెట్టుకున్నా ఉంగరం జారిపోతుంది. వాడు గోల్డ్ చైన్ ఎవడో దుబ్బేస్తాడు. అసలు బంగారం నిలవదు వాడి ఒంటి మీద. వాడు ఎంత కోటీశ్వరుడైనా సరే ఏ ప్లాటినమో విండో పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
అలాగే ఈ గురువు ఎవరికైతే బాగోరో, కొంతమందికి గురుగ్రహం బాగోదు, వాళ్ళకి మూడో నెల అబార్షన్స్ అయిపోతారు. అసలు శుక్రబలమే లేని వాళ్ళకి, భృగుషట్క దోషాలు ఉన్న వాళ్ళకి అసలు సంతానమే కలగట్ల. స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉందంటారే, మరి శుక్రకణాలే కదా అవన్నీ.
కరెక్ట్. అవునండి. ఓకే.
మరి మొదటి నెల ఎవరు ఆధిపత్యం? శుక్రుడు.
శుక్రుడు. ఆ!
రెండో నెల వచ్చేసరికి అబార్షను కుజుడు. సర్పదోషాలు, సర్పశాపాలు, కాలసర్పదోషాలు ఇవన్నీ ఎవరి వల్ల? కుజుడు.
ఓహ్!
సత్వభూ ప్రాకార రోగ వ్రణ సాహస శస్త్రాగ్ని సందర్శనోత్పాటన భ్రాతృకారకో కుజ. మరి ఆ సర్పదోషాలు అవన్నీ ఎన్నో నెలలు కొడతాయి? 2. అందుకనే ఒకటి నిలబడినా 2 నిలబడట్లా, 2 దాటినా 3 దాటట్లా. 3 దాటిన తర్వాత అప్పుడు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం, ఆ గ్రహాలు బాగుంటే ఆ మాసాల్లో ఏర్పడవలసినటువంటి అవయవాలు సరిగ్గా ఏర్పడుతున్నాయి, లేకపోతే సరిగా ఫామ్ అవ్వట్లా.
ఓకే.
కొంతమందికి ప్రీమెచ్యూర్ బేబీలు ఎందుకు పుడుతున్నాయంటే, ఇదివరకు గర్భాధాన లగ్నం అని ఒకటి ఉండేది. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా సంతతి కోసం వాళ్ళు పెట్టుకునే ముహూర్తానికి వెళ్ళేవారు.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు ఆ లగ్నం సరిగ్గా లేక, లగ్న శుద్ధిస్తు సంగమి సరిగా లేక ఆ 7వ నెలలో ప్రీమెచ్యూర్ బేబీలు పుట్టడం, 8వ నెలలో 9వ నెలలో గర్భస్రావాలు అవుతుంది, ఇలా రకరకాల సమస్యలు.
ఓకే. హ్మ్.
ఇవన్నిటికీ కారణం ఏంటి అంటే కేవలం గ్రహస్థితి.
ఆ! కాదు గురుగారు. ఇప్పుడు నాకు మెడలో బంగారం వేస్తే ఉంటుంది. ఈ వేలుకి పెడితే మాత్రం ఇప్పటికి 3 ఉంగరాలు పోగొట్టాను.
<laughs> మీరే ఎగ్జాంపుల్.
అదే అంటున్నా నేనే మీరు చెప్తుంటే ఆశ్చర్యం అవునా? <chuckles> ఇక్కడ అది దాన్నేమంటారు? అది అది పెట్టినా ఉండదు.
ఉండదు,
ఊడి కింద పడిపోతుంటది.
పడిపోతుంది, పడదు. కొంతమందికి బంగారం పడదు.
ఓకే.
అదే చెప్పేది.
అలా గూడా ఉంటుందా?
అయ్యో
<chuckles> ఇది మాత్రం ఏం చేసినా పోదు.
వెండి చెప్పానా? అదే చెప్పాను, వెండి ప్లాటినము ఇవి మిగులుతాయి.
ఏం చేసినా పోదు. అదే మీరు చెప్తుంటే నేను ఆశ్చర్యపోయా. ఓహ్ My God అని. ఓహ్!
మరి ప్రతిదానికి లెక్క అండి.
<laughs> ఓకే. ఓకే.
ఒక మనిషి ఇలాగే ఎందుకు నడుస్తున్నాడు? వాడికి లెక్క, వాడికి జాతకం అటువంటిది.
ఓకే. ఓకే.
కొంతమంది నడవగలరు, కొంతమంది నడవలేరు, కొంతమంది పరిగెట్టగలరు, కొంతమంది పరిగెట్టలేరు.
అవును. అవును.
ఏమో ఇవన్నీ జాతకాలే.
ఓకే.